సో మూవీస్ చేశారు, సత్యదేవ్ గారితో మూవీ చేశారు, లీడ్ క్యారెక్టర్.
హ్మ్. హ్మ్.
ఎట్లా అనిపించింది ఆయనతో చేయడం?
ఫస్ట్‌లో చాలా భయమనిపించిందండి.
హ్మ్.
ఎందుకంటే ఆయన పక్కన ఆయన ఇలాగే కూర్చుంటే కొంచెం అక్కడ మరీ సిట్టింగ్ కాకుండా ఒక మోకాళ్ళేసుకొని నిల్చునేవాడిని. ఎందుకంటే ఆయన ఎక్కడ కొడతాడని. ఎందుకంటే ఆయన వాయిస్ ఇంటేనే ముందు కొట్టేటట్టు ఉంటది. ఆ సినిమాలో ఆయనతో పాటు ఒక ముప్పై రోజులు జర్నీ చేశాను.
హ్మ్.
చాలా హ్యాపీ అనిపించింది. వీటన్నిటికంటే ముందేంటంటే ఆయనకి నా పేరు గుర్తుండి, నన్ను పేరు పెట్టి ఎక్కడైనా కనిపించినా "ఏరా రవి" అని పిలిచి పలకరించినప్పుడు నాకు హ్యాపీ అనిపిస్తా ఉంటది.
మొన్న కూడా జబర్దస్త్ స్టేజ్ మీద అన్నారు మిమ్మల్ని స్కిట్ చూసి గుర్తుపట్టి.
ఆ! ఆ! ఆ!
సో ఆయన గుర్తుపట్టినప్పుడు ఎట్లా అనిపించింది?
చాలా సంతోషం అది. ప అంటే ఒక్క క్షణం నాకనిపించిందేంటంటే ఆయనతో ఫోటోలు దిగడం కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. బట్ ఆయన జడ్జ్‌మెంట్ షీట్‌లో కూర్చొని ఆహ్, రవి నా సినిమాలో ఏసాడు అని ఒక మాట చెప్పడం. తర్వాత ఆయన మళ్ళీ షూట్ అయిపోయిన తర్వాత ఒకసారి రూమ్‌కి రా అని పిలవటం. ఆయనెళ్లి రూమ్‌లో మళ్ళీ కలవటం. అది నాకు చాలా ఆనందం అనిపించింది.
చాలా ఆనందం అనిపించింది.
ఎందుకంటే చిరంజీవి గారే ఆయన పేరు జెప్పారు.
హ్మ్.
ఆయన మంచి యాక్టరు. అంటే అందరూ మంచి యాక్టర్‌లే. కానీ స్పెషల్‌గా చిరంజీవి గారి నోటంట కొంతమంది పేర్లు మాత్రమే బయటకొస్తాయి.
హ్మ్.
అలా వచ్చిన పేర్లలో ఆయనది నాకు తెలిసి ఫస్ట్ పేరు ఆయనదనుకుంటా. <smacks lips> అంటే వాయిస్‌లో గాని ఎక్కువగా బాగా మాట్లాడిందాయన. అలాంటాయన నన్ను మాట్లా నా గురించి మాట్లాడటం అనేది చాలా ఎక్కువ సంతోషం అనిపించింది.
అంటే 'కేర్ ఆఫ్ కంచరపాలెం' అట్లా మంచి మంచి సినిమాలు తీసిన ఆర్టిస్టు. ఆ మూవీ చూసినప్పుడు మీరు ఎప్పుడైనా అనుకున్నారా ఆ హీరో పక్కన చేస్తారు అని?
అవును. అనుకోలేదండి. అసలు మూవీ సెలెక్ట్ అయ్యి ఎళ్ళిన తర్వాత సత్యదేవ్ గారంటే ఎవరా? ఎవరా? అనుకున్నాను గానీ, అక్కడికెళ్ళిన తర్వాత తెలిసింది. ఆయన కటౌట్ చూసి అలా చూడంగానే ఈయన పక్కన నేను చేయాలా? ఇంతకీ నేను నేనేం చేయాలనుకున్నా. తర్వాత డైరెక్టర్ గారు చెప్పారు. అతనికి ఫ్రెండ్ క్యారెక్టర్ చేయాలని. అప్పుడు కొంచెం ఇంకా కొంచెం నరాలు కట్ అయిపోయినాయి.
కట్ అయిపోయినాయి.
సగం జుట్టు ఆయనే పీకేసాడండి ఇది. అసలు ఒరిజినల్‌గా చెప్పాలంటే సత్యదేవ్ గారి పక్కన ఉండేవాడిని కదా!
<laughs> ఆ!
సినిమాలో నా క్యారెక్టర్ పేరు ఫంకు.
ఆ!
ఆయన ముందు ఒకసారి ఇలా లేపినందుకు ఆ జుట్టు పట్టుకొని ఏదన్నా ఆయన ఏదన్నా ఆయన డైలాగ్ ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు సహజంగా డైరెక్టర్ గారు డిస్కషన్ చెప్తున్నప్పుడు ఇలా పట్టుకొని, పట్టుకొని, పట్టుకొని ఇలా అని ఎ ఇలా వదిలేసేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగా క్యారెక్టర్ కూడా అందుకే ఫంకు అని పెట్టారు ఆ క్యారెక్టర్ పేరు కూడా.
సో ఫంకు లేకపోతే పెట్రోల్ బంక్ అని పెట్టేవాళ్ళు.
హ్మ్. హుహు. ఏదోటి ఆయన నోటంట వచ్చిన వాక్కు కాబట్టి అది నాకు మంచిగా ఉంది.
ఆ! హ్మ్. మీకు అన్ని కోరికలు తీరిపోయినాయా జీవితంలో? ఇంకేదైనా కోరిక ఉందా బిగ్ బాస్ కాకుండా?
నాకు ఆహ్, కోరికలంటే ప్రత్యేకమైన ఆస్తులు సంపాదించాలి, బిల్డింగులు కట్టాలి, ఒక సెలబ్రిటీ బ్రతుకు బతకాలనేది ఏం లేదు గానీ
మరెందుకు అన్ని ఆపేచ్చుగా యూట్యూబ్, ఇన్స్టా.
నేను చూసేశాను, ఈ జన్మకి చాలు. నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
అది అలా కాదండి. మనిషి బ్రతకడం కోసం ఏదో ఒకటి చేయాలి కాబట్టి ఆ పని ఎంచుకున్నాను.
<laughs> హ్మ్.
కానీ కోరికనేదేంటంటే ఎదుటి వాళ్ళని నవ్వించే పనే నా కోరిక.
హ్మ్.
వాళ్ళు నవ్వుతూ ఉండాలి. నన్ను నేను నాకు నేను బాధ పెట్టుకొనైనా వాళ్ళని నవ్వించాలి.
హ్మ్.
అది.
సో మిమ్మల్ని మీరు బాధ పెట్టుకొని ఒక జోక్ వేయండి ఇప్పుడు ఒకసారి చూద్దాం.
ఆ?
మిమ్మల్ని మీరు బాధ పెట్టుకొని ఒక జోక్.
అన్నా నేనన్నా నెత్తి మీద బొచ్చు లేనోడినన్నా. అన్నా.
ఒక పది రూపాయలు ఉంటే దానం చేయండి అన్న. ఒక పది రూపాయలు ఇస్తే ఆ పది రూపాయలతో విగ్గు కొనుక్కొని నెత్తిన పెట్టుకుంటానన్నా. ప్లీజ్ అన్నా, ఓ పది రూపాయలు ఉంటే దానం చేయండి అన్నా.
విగ్గికి ఎవరైనా పది రూపాయలు ఇస్తారా? అడుక్కోవడంలో రకాలు ఉంటాయి, టిఫిన్కో అన్నానికో దేనికో అడుక్కోవాలి. కానీ
పది రూపాయలకి విగ్గు రాదు, అదే కామెడీ అది. ఇప్పుడు లక్ష రూపాయలు అడిగారు అనుకోండి బాగోదు, పది రూపాయలు అడిగితేనే కదా కామెంట్ పెడతారు. పది రూపాయలకి ఏ విగ్గు వస్తుంది అంటారు.
పది పదులు కలిస్తే ఒక విగ్గు వస్తుంది కదా, పది పది మంది అయితే. సో మీరు ఏమైనా డైట్ అట్లాంటివేనా చేస్తారా?
అంటే హీరోల
చేయొచ్చు చేయొచ్చు కదా అంటున్నా, కొంచెం చేయొచ్చు కదా డైటింగ్ లాంటివి ఏదైనా. సో
నేను ఇంకా డైట్ అనగానే కొంచెం హీరో మెటీరియల్ ఏమో ఊహించుకున్నా.
డ్రెస్ మెటీరియల్ ఓకేనా?
ఓకే
కాదు, ఏమైనా చేయొచ్చు కదా డైట్ లాంటివి.
వద్దులేండి, ఏముంది ఉంటున్నా కేజీ కండలేదు, మళ్ళీ డైట్లో వెయిట్లు ఈ కండ కూడా కరిగిపోయింది అనుకోండి, పైన జుట్టు లేక కింద అదే కండ లేక, ప్యాంట్ కాదు కండ లేక మ్యాట్.
<chuckles> మ్యాటర్ లేక మ్యాటర్ అన్నా నేను అంటే
మండుతున్నట్టుంది.
ఇప్పుడు నేను ఇది చూడండి ఇట్లా ఉండాలి కండలంటే. సో అందరూ జిమ్కి వెళ్ళాలి, పెంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీకు బిగ్ బాస్కి వెళ్ళారు, ఫస్ట్ వీక్లోనే ఎలిమినేషన్ అని బయటకు వచ్చారు, అప్పుడు ఏం చేస్తారు?
బయట అన్నపూర్ణ బయట గేటు దగ్గర ధర్నా చేస్తా ముందు, వాచ్మెన్లతో అందరూ తలనొప్పి తెప్పించే పని పెడతాను, నన్ను ఎందుకు ఎలిమినేట్ చేశారు.
ఏమని?
అప్పుడు ఇంకా టార్చర్ ఉంటుంది. చేయకపోతే ఎలిమినేషన్ చేయకపోతే నార్మల్గా ఉంటుంది, పొరపాటున చేశారంటే ఇక ఎవరిని గేమ్ ఆడినా బయట ఉండి టార్చర్ పెడతా.
నేనెంత ఎదవనో నాకే తెలియదు.
మాకు తెలుసులేరా.
మాకు తెలుసులే.
మీరు కప్పు విన్ అయితే మేము టార్చర్ ఉంటుందేమో మాకు. మరి కప్పు విన్ అయితే ఇంకెంత టార్చర్ చేస్తారో బయటకు వచ్చి.
లేదండి, కప్పు విన్నాక ఇక టార్చర్ ఉండదు.
నాకు తెలిసి కప్పు విన్ అయి కన్ఫామ్ గా కప్పు బొమ్మ వేయించుకుంటారు కదా ఇక్కడ, లేదా కప్పు ఫిక్స్ చేసేసుకుంటారేమో గుండు మీద నాకు.
అవసరమైతే ఆ కప్పుని ఇక్కడ కట్టేసుకుంటా, కట్టేసుకొని ఇక ఒక ఒక పది ఎపిసోడ్ల వరకు అలాగే రన్ చేస్తూ ఉంటా బయట. Bigg Boss winner all India Andagadu Ravi అని ఒక ఇదేసి చేస్తూ ఉంటా.
సో మీకు రోహిణి గారి కామెడీ ఇష్టమా, ఫైమా గారి కామెడీ ఇష్టమా? దొరికాడు.
నాకు అంటే ఇలాంటి సహజంగా ఇద్దరు బాగా చేస్తారండి. రోహిణి గారు అంటే బాగా, ఫైమా గారి కంటే సీనియర్ ఆర్టిస్ట్ రోహిణి గారు. ఎందుకంటే ఆవిడ నేను ఎప్పటి నుంచో చూస్తున్నా, చాలా సంవత్సరాల నుంచి ఆవిడ సీనియర్ ఆర్టిస్ట్ కాబట్టి ఆవిడ చాలా షేడ్స్ ఉంటాయి ఆవిడకి రకరకాల. ఫైమా గారు అంటే ఒక సపరేట్గా ఒక యూనిక్. ఇప్పుడు నేనైతే ఎలాగ నెత్తి మీద బొచ్చులేనంటూ ఒక యూనిక్గా జనాల్లోకి వచ్చాను. ఆవిడ కూడా కొన్ని కొన్ని ఆ జిమ్మిడి అనే డైలాగుతో అట్లాగా కొన్ని కొన్ని డైలాగులతో బాగా వైరల్ అయ్యారు. అలాగా రోహిణి గారు ఆమె స్టైల్ అది, ఈమె స్టైల్ ఈమెదండి. ఏంది ఇద్దరు ఎవరు తక్కువ ఎక్కువ వేయకూడదు.
మీకు ఇష్టమైన వాళ్ళు ఎవరన్నా ఇష్టమైన ఎవరు బాగా కామెడీ చేస్తారు? మీకు ఎవరు కామెడీ ఇష్టం?
ఎవరి కామెడీ అంటే ఏంటంటే ఇద్దరి కామెడీ అంటే ఇష్టమేనండి. ఒకళ్ళదని ఏం కాదు గానీ ఇద్దరిది మీరు అలా ఇరకాటంలో పెట్టొద్దు. ఇద్దరి కామెడీ బానే చేస్తారండి. ఆవిడ టైమింగ్ ఆవిడది, ఈవిడ టైమింగ్ ఈవిడదండి.
టైమింగ్ అందరికి ఉంటుంది చెప్పండి చెప్పండి.
హ్మ్. ఇద్
జడ్జిలు చెప్పారు, యాంకర్లు చెప్పారు, ఆర్టిస్ట్ చెప్పడానికి ఎందుకు ఆలోచిస్తున్నారు?
లేదండి. ఇప్పుడు అందరూ సమానమే కదా! లేపోతే ఎవరి టాలెంట్ వాళ్ళది.
అందరూ రెండు కళ్ళు, రెండు ఒక ముక్కులో రెండు బొక్కలు అయి కాదు, మీరు చెప్పాలి ఇప్పుడు.
ఆ!
మీకు ఇష్టమైన ఫీమేల్ ఆర్టిస్ట్ ఎవరు జబర్దస్త్లో కమెడియన్?
నాకైతే రోహిణి గారు ఇష్టమే.
అసలు కనేదానికన్నా ఎక్కువ నొప్పులు పడుతున్నాడు చెప్పడానికి.
అంటే ఇప్పుడు తెల్లారి లెగిస్తే వాళ్ళతో కూర్చొని మనము తెల్లార్లు ఉండకపోయినా వీడియో వైరల్ అవుద్ది కదండీ!
తెల్లార్లు ఉండరు కదా ఒకరోజు.
ఏదో ఒక రకంగా. ఇప్పుడు ఇప్పుడు ట్రోల్స్ చేయడానికి ఎంత పని?
సరే, ఎందుకు భయపడుతున్నారు? అయితే ఏమో మిమ్మల్ని కొడతారా, తిడతారా, మిమ్మల్ని ఇబ్బంది పెడతారా, మిమ్మల్ని బలవంతం చేస్తారా?
ఆ! స్ నేనైతే రోహిణి గారితో ఆహ్, అలా అని కాదులెండి. రోహిణి గారితో స్క్రీన్ షేర్ చేసుకోలేదు కాబట్టి, 'జబర్దస్త్‌లో' ఆవిడతో కలిపి స్కిట్ చేయలేదు కాబట్టి, ఆవిడని బయట నుంచి చూస్తూ, మాట్లాడుతూ ఆవిడతో జర్నీ కొనసాగింది కాబట్టి, ఆవిడ గురించి ఎక్కువగా తెలీదు. ఫైమా గారితో రెగ్యులర్‌గా దగ్గరగా కూర్చొని
నేను అడిగింది ఏంటి, రోజు ఎవరితో గడుపుతారు సమయం అని కాదు, బాగా చేసేది ఎవరు?
అహా! అదే చెప్తున్నాను. అందుకని ఫైమా గారి గురించి ఎక్కువ తెలుసు కాబట్టి, ఫైమా గారి యాక్టింగ్ అంటే నాకిష్టం.
ఇష్టం
ఆ! అంటే రెగ్యులర్‌గా చూస్తుంటా కాబట్టి ఆవిడతో స్కిట్‌లు చేస్తా కాబట్టి.
అంటే ఇది కూడా రెగ్యులర్ గా చూడొచ్చు కదా.
<smacks lips> అంటే ఆవిడతో అవకాశం రావాలి కదండీ!
సీజన్ ఎయిట్ చూసారా బిగ్ బాస్?
రో చూసా.
మరి రెగ్యులర్ గా చూసారు కదా మూడు నెలలు.
చూసా గానీ నేను 'జబర్దస్త్‌లో' ఆవిడతో కలిపి స్కిట్‌లు చేయలేదు.
స్కిట్లు చేస్తేనే మీకు నచ్చుతారంటారు.
అంటే వాళ్ళతో జర్నీ ఎలా ఉంటది? బిహేవియర్ ఎలా ఉంటదనేది మన స్కిట్‌లు చూస్తేనే కదా!
ఓహో,
చేస్తేనే కదా! మనతో ర్యాపో ఎలా ఉంటదనేది. ఇప్పుడు ఆవిడ ఫీల్ అవుతారా? ఒక పని చేస్తే తీసుకుంటే 'జబర్దస్త్‌లో' తీసుకుంటారు. ఆవిడ ప్రెజెంట్ లైఫ్ ఎలా బయట ఎలా ఉంటదో మనకు తెలీదు గదా!
ప్రెజెంట్ ఎట్లుంటారు ఫైమా గారు మీతో?
బావుంటారండి.
బాగుంటారు. మీరు ఏమైనా జోకేసి తీసుకుంటారా?
అన్నీ తీసుకుంటారు. జోకే కాదు. ఏమేసినా తీసుకుంటారండి.
వేసి తీసుకుంటారు.
ఆ!
సో శ్రీవిద్య గారు,
ఆవిడెవరండి?
శ్రీదేవి, శ్రీదేవి
శ్రీదేవి ఎవరండి?
రాజమండ్రి శ్రీదేవి తెలీదా?
ఆవిడతో పెద్ద పరిచయం లేదండి.
తెలీదు.
తెలీదు.
నిజం చెప్పండి, మీ వీడియోలు ఫోటోలు ఉన్నాయి, మీ ఇద్దరు కలిసి చేసిన రీల్స్ ఫోటోలు.
లేవండి. నేను ఆవిడతో ఇప్పటి వరకు ఒక్క వీడియో కూడా చేయలేదు.
చే ఎందుకు అంటే మీరు ఆర్టిస్ట్ని పర్టికులర్గా పట్టుకుంటారా మీ వీడియోస్కి?
చేయలేదు. పట్టుకుంటే కొడతారండి. అలా ఎలా పట్టుకుంటాం?
పట్టుకోవడం అంటే మీ పట్టు కాదు, రీల్స్ కోసం.
ఆ! రీల్స్ కోసం రీల్స్ కోసం పట్టుకుంటామండి. ఎవరినైనా పట్టుకోవాల్సిందే గదా!
సో మీ పిల్లలు ఏమంటూ ఉంటారు? డాడీ డాడీ రీల్స్ బాగున్నాయి అంటారా?
నాలాగే చేస్తా ఉంటారు ఆళ్ళు గూడా. నేను ఏదైనా నేను అప్‌లోడ్ చేసి బయటికెళ్ళేటప్పుడు ఆ వీడియో మా వైఫ్ ఫోన్‌లో చూస్తారు.
ఏమని?
ఆ డైలాగ్ వస్తది. అన్నా నేనన్నా నెత్తి మీద బొచ్చులేనోడినన్నా అని ఇలా కొన్ని రీల్స్ చేస్తారు. ఆళ్ళు చెప్తా ఉంటారు కానీ చెయ్యొద్దని చెప్తా. ఎందుకంటే అలా చేసేవాడు ఒక్కడే కావాలి. మళ్ళీ మీరు కావద్దని చెప్తా.
అంటే వాళ్ళు మిమ్మల్ని మించుతారని భయమా?
మించుతారని కాదు. వాళ్ళకెక్కడ జుట్టు ఊడిపోద్దని నా భయం.
ఓకే, అంటే మీకు వచ్చిన కష్టం మీ పిల్లలకి
రాకూడదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.